Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అసలు నేరేడు పోలింగ్ సెంటర్లో ఏం జరిగింది? నేరేడు పోలింగ్ బూత్లో పోలీసుల కన్నుగప్పి చొరబడ్డ ఓటర్. ఒక ఓటర్ దర్జాగా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి తన ఓటు వేసి వచ్చింది. వీడియో తీసే వరకు పోలీసులు, పోలింగ్ అధికారులు నిద్రమత్తులో ఉన్నారా? అతను పోలింగ్ స్టేషన్ లోపలికి పంపించేటప్పుడు భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నట్లు? ఎన్నికల సంఘం పకడ్బందీగా ఏర్పాటు చేసిన లోపం ఎక్కడా? భద్రతా సిబ్బంది లోపమా? లోపల వెరిఫికేషన్ అధికారుల లోపమా? ఈ వీడియోను కావాలంటే ట్రెండింగ్ కోసం తీశారా? ఒక్క రోజులో సెలబ్రిటీ అయిపోదామనుకున్నాడా? ఇలాంటి ఆకతాయి పనుల వల్ల నష్టం వాటిల్లేది ఎవరికి? అధికారులు కష్టపడ్డా ఇలాంటి వాళ్ల వల్ల చివాట్లు ఎవరికి వస్తాయి? ఇది జరిగింది నేరేడు గ్రామ, మధిర నియోజకవర్గం, ఖమ్మం జిల్లాలో.